Hello అండి, ఈరోజు నేను మీకు ఇది కొత్తగా చూపిస్తున్నాను అనేసి కంగారు పడకండి. ఏమాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఉంటే మిమ్మల్ని సర్ప్రైజ్ చేసే వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను. సో ఎక్కడ మాత్రం వీడియోని స్కిప్ చేయకండి, హెవీగా కూడా లేదు వీడియో. వీడియో మొత్తం చాలా బాగుంది. ఎక్కడ మీరు స్కిప్ చేసినా క్లమ్జీగా ఉంటుంది. At the same time video ఎందుకు పెట్టాను అనేది ఎవరికీ అర్థం కాదు. సో నేనేంటంటే ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే లొకేషన్ వ్యూ అనేది చాలా బాగుంది ఇక్కడ nature. At the same time roads కూడా చాలా బాగున్నాయి. నేను చిత్తూరు మీదుగా వెళ్ళాను. <clears throat> Chittoor, Punganur, Palamaner, తర్వాత తమిళనాడు. తమిళనాడు కూడా నేను వెళ్ళలేదు. తమిళనాడు బార్డర్ దగ్గర ధర్మపురి. సో అక్కడైతే నా ఫ్రెండ్ అనేవాడు ఒకడు ఉన్నాడు. తను నేను బెంగళూరులో ఫ్రెండ్స్ అయ్యాము. సో అయితే తన దగ్గరికి వెళ్తున్నప్పుడు కొంచెం క్లోజ్ అయ్యాను. సో అక్కడ బెంగళూరులో. సో అందువల్ల తను సంక్రాంతికి ఇన్వైట్ చేశాడు. సో అందుకనేసి నేనైతే అక్కడికి వెళ్ళి సంక్రాంతి వాళ్ళతో పాటు సెలబ్రేట్ చేసుకున్నాను. సో యాక్చువల్గా చెప్పాలంటే సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేది మనతో కంటే వాళ్ళతో నాకు చాలా better experience. At the same time బాగా కూడా అనిపించింది. ఎందుకంటే ప్రతి సంక్రాంతికి మనము మన చనిపోయిన పూర్వీకులను గుర్తు చేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి టెంకాయ కొడతాము, పూజలు చేసుకుంటాము, వచ్చేస్తాము. వాళ్ళు ఏంటంటే ఒక సంక్రాంతి పండుగ అనేది 3 రోజులు కదా. ఫస్ట్ భోగి, తర్వాత సంక్రాంతి, మళ్ళీ కనుమ. 3 రోజులు ఒక రోజంతా ఆ చనిపోయిన వాళ్ళ పూర్వీకుల సమాధుల దగ్గరికి వెళ్ళి అక్కడే స్పెండ్ చేస్తారండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో నాకు చాలా బాగా అనిపించింది. ఆ కల్చర్ అనేది చాలా మంచి కల్చర్. సో ఇకపోతే ఇంకా నేను మీకు వీడియో అనేది పెట్టాను కదా, ఈ వీడియో అనేది ఎక్కడి నుంచి ఎలా స్టార్ట్ ఉంది అనేసి మీరే నా మాటలో వద్దు, మీరే డైరెక్ట్గా చూసేయండి. సో వాళ్ళ కల్చర్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. అది ఎంత బాగుందంటే నేను ఎంత చెప్పినా తక్కువే. మార్నింగ్ వెళ్ళిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నారంటే మీరే అర్థం చేసుకోండి. అట్ the same time మన సైడు అంటే దయ్యాలు భూతాలని భయపడతాం, కానీ అక్కడైతే చనిపోయిన వాళ్ళ పూర్వీకుల్ని ఇంటికి ఒక జస్ట్ ఒక 10-5 అడుగుల దూరంలోనే అక్కడే పాతి పెట్టేశారు. వాళ్ళని ఒక గుర్తుగా ఉంచుకోవడంతో సో వాళ్ళని వాళ్ళ దగ్గరే ఉంచుకున్నంత ఫీల్గా వాళ్ళు అట్లా ఫీల్ అయ్యేసి వాళ్ళని చనిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరిని దైవంగా ఫీల్ అవుతాం కదా మనము. సో వాళ్ళు అక్కడ ఆ కల్చర్తో నిజం చేశారు. సో అది అనేసి నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో అది మనం అడాప్ట్ చేసుకోవాలి ఆ కల్చర్ని. సో <clears throat> ఆంధ్రాకి తమిళనాడుకి డిఫరెన్స్ అనేది చిన్న డిఫరెన్స్. అయితే సంక్రాంతి మాత్రం నా ఫ్రెండ్తో బాగా ఎంజాయ్ చేశానండి. సో ఆ ఎంజాయ్ చేసిన ప్రతి మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకైతే ఈ వీడియోని తీసుకొచ్చాను. సో వెళ్తున్న ప్రతి చోట నేను వీడియో తీశాను, అందుకే ఆ వే కూడా మీకు క్లియర్గా పెట్టాను. నేచర్ అయితే చాలా హైలైట్గా ఉందండి. ఇంకపోతే కేరళ తమిళనాడు రెండు కాంబో మిక్స్ అన్నట్టు నాకు అనిపించింది. ఎక్కడ చూసినా సరే నాకు చెరువులు, కొబ్బరి చెట్లు మొత్తం అవే అండి. ఇంకైతే వీడియో స్టార్ట్ అవుతుంది, దయచేసి చిరాకు పడకండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. మీకు వీడియో మొత్తం చూపిస్తాను. పార్ట్ 1 మీకు చూసింటే పార్ట్ 2 కూడా అర్థమవుతుంది. పార్ట్ 1లో కొంచెం పెట్టాను, పార్ట్ 2లో కొంచెం పెడుతున్నాను. ఇక్కడ చూడండి స్టార్ట్ అయింది.
అంతారు పండుగ అంతారు ఖుషి సంతోషం.